అందరికీ గుడ్ మార్నింగ్. ఈ మధ్యకాలంలో చిన్న వయసులో గుండెపోట్లు ఎక్కువ వస్తున్నాయి కదా, ఈ అవేర్నెస్ కోసం ఏదో ఒక చిన్న వీడియో చేద్దామని నా వంతు సాయంగా ఒక చిన్న వీడియో చేస్తున్నా. ప్రాచీన కాలంలో మన పెద్దలు పూర్వీకులు ఏదైతే ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడినరో దాన్ని మన ఇంట్లో దొరికే వస్తువులతోని మన గుండె గుండెను శుభ్రం చేసుకోవచ్చు. దానికోసం ఏమేం కావాలో చూపిస్తాను. తమలపాకులు, రెండు వెల్లుల్లి ముక్కలు, ఇంత అల్లం ముక్క, తేనె.
చెప్పు ఇప్పుడు.
మనకు సహజంగా దొరికేది మనకు దొరకలేదు కాబట్టి ఇక్కడ షాప్లో దొరికే డాబర్ తేనె తీసుకోవడం జరిగింది. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ను దంచుకోవాలి. అల్లం అల్లం వెల్లుల్లి మెత్తగా దంచుకోవడం అయింది. వీటితో పాటు ముందుగా తీసుకున్న రెండు తమలపాకులు ఇలా మెత్తగా చూర్ణంగా చేసుకోవాలి. మెత్తగా నూరుకున్న మిశ్రమాన్ని ఇలా ఇలా ముద్దగా చేసుకొని చూర్ణంగా తయారు చేసుకొని దాని మీద తేనె తేనె పోసుకున్న పోసుకున్న తర్వాతకి ఇలా ఉదయాన్నే పరిగడుపున తీసుకొని ఇలా నెలలో ఒకసారి, సంవత్సరంలో ఆరు నెలలకు ఒకసారి చేసినా మీ గుండెకు మంచి రక్త ప్రసరణ జరిగి గుండెకు హార్ట్ అటాక్ లాంటివి రాకుండా నివారించుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాతకి ఒక గంట వరకు నీళ్ళు కానీ టీ కాఫీలు కానీ తీసుకోకూడదు. ఇలా కంటిన్యూ చేసి మీ గుండెలను రక్షించుకోవాలని ఈ చిన్న వీడియో చేస్తున్నా. జై భీమ్.